కలుగులో దాక్కున్నా వదిలేది లేదు. సైబర్ క్రిమినల్స్ అంతు చూస్తాం, స్మార్ట్ గా దోచేసే వారిని కటకటాల వెనక్కి నెట్టేస్తామంటున్నారు తెలంగాణ పోలీసులు. చెప్పడమే కాదు, చేసి చూపిస్తామంటున్నారు. వారం రోజుల్లోనే పలు రాష్ట్రాల్లో ఉన్న 89 మంది సైబర్ క్రిమినల్స్ ను అరెస్ట్ చేశారు తెలంగాణ పోలీసులు.
చేతిలో స్మార్ట్ ఫోన్ పెట్టుకుని ఎవరికీ తెలియకుండా డబ్బులు కొట్టేస్తున్నారు సైబర్ క్రిమినల్స్. అప్పుడప్పుడు లింకులు, భారీ నజరానాలు అంటూ స్మార్ట్గా దోపిడీ చేస్తున్నారు. అంతేకాదు, డిజిటల్ అరెస్ట్ అంటూ భయపెట్టి అందిన కాడికి దోచుకుంటున్నారు. కానీ అలాంటి సైబర్ క్రిమినల్స్కు తెలంగాణ పోలీసులు సింహస్వప్నంగా మారారు. సైబర్ నేరగాళ్లు దేశంలో ఏ మూలన ఉన్నా వెతికి మరీ పట్టుకుంటున్నారు. ఇతర రాష్ట్రాల్లో ఉండి తెలంగాణలో ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న చీటర్స్ని కటకటాల వెనక్కి నెట్టేస్తున్నారు. అలా ఒక్క వారం రోజుల్లోనే 89 మంది సైబర్ నేరగాళ్లను పట్టుకున్నారు. వీళ్ల దగ్గర నుంచి దాదాపు కోటి రూపాయలు రికవరీ చేసి బాధితులకు అప్పగించారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు నిర్వహించిన ప్రత్యేక ఆపరేషన్స్లో దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల నుంచి 89 మంది నిందితులను అరెస్ట్ చేశారు. సైబర్ నేరాల బాధితులకు 86 లక్షల రూపాయలు తిరిగి చెల్లించారు. సెప్టెంబర్లో 320 ఎన్సీఆర్పీ ఫిర్యాదులు అందగా హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో 222 ఎఫ్ఐఆర్లు, జోనల్ సైబర్ సెల్స్లో 106 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఈ ఆపరేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లు 28, డిజిటల్ అరెస్ట్ 6, పార్ట్ టైం పెట్టుబడి మోసాలు 4, వివాహ మోసాలు 2, క్రెడిట్ కార్డు మోసాలు 4, సినిమా పైరసీ 3, ఉద్యోగ మోసం 1, ట్రేడింగ్ మోసం 1, సోషల్ మీడియా సంబంధిత నేరాలు 4, అనధికార లావాదేవీలు 3. ఇటువంటి నేరాలకు సంబంధించి 89 మందిని అరెస్ట్ చేశారు. నిందితుల్లో 74 మంది తెలంగాణ, 53 మంది మహారాష్ట్ర, 30 మంది కర్ణాటక, 15 మంది గుజరాత్, 12 మంది ఢిల్లీ సహా ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నారు. వీరిపై దేశవ్యాప్తంగా 257 కేసులు, తెలంగాణలో 74 కేసులు ఉన్నాయి. వీరి నుంచి 43 మొబైల్ ఫోన్స్, 9 చెక్ బుక్లు, 8 బ్యాంక్ పాస్బుక్లు, 23 ఏటీఎం కార్డులు, 4 ల్యాప్టాప్లు, ఒక షెల్ కంపెనీ స్టాంప్, 21 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. ఇన్వెస్ట్మెంట్ మోసాల నుంచి 58,47,595 రూపాయలు, ఓటీపీ మోసాలకు సంబంధించి 5,21,150 రూపాయలు, డిజిటల్ అరెస్టుకు సంబంధించి 3,34,065 రూపాయలు, ట్రేడింగ్ మోసాలకు సంబంధించి 12,43,111 రూపాయలను రిఫండ్ చేశారు.